మండు వేసవి ఎండ మంటలో గ్రాగుచూ పూనినా పని సేయు మౌనులెవరు? వానలో నానుచు వణుకుచు వణుకుచు హలమూని చలియందు దున్నెడి సాధులెవరు? రాళ్లలో అడవిలో రాతిరింబవలును తడబాటు లేనట్టి తపసులెవరు? తల క్రింద చేయిడి గులక శిలల పైన వెతలేక ఒరిగిన వేత్తలెవరు? కష్ట సుఖములనొక రీతి గడుపువారు, శత్రుమిత్రుల సమముగా సైచువారు, సైరికులు దప్పనంతటి శాంతులెవరు? కామ చేమోర్చి వారినే గౌరవింతు, కాచిచ్చు లోబడి, కాచిచ్చు లోబడి కంటకమ్ముల త్రొక్కి వడగండ్ల దెబ్బల పడుదువీవు. పెనుగాలి చేదుమ్ము కనులందు పడుచుండ నురుము మెరుములలో ననుందువీవు. మంచు పైబడుచుండ మాపు శీతంబులో పచ్చిక నేలపై పండుదీవు. కటిక చీకటి గప్పి ఎటు దారిగానక నాకలి డప్పిచే అడలు దీవు. ఇన్ని ఇడుముల గుడిచి నీవిల్లు జేరా నాలుగు పిల్లలు కూటికై అంగలార్చ. చలనమింతైన లేని, చలనమింతైన లేని యో సంయమీంద్ర కర్షకా, నిన్ను చేమోర్చి గౌరవింతు. మండు వేసవి ఎండ మంటలో గ్రాగుచూ పూనినా పనిసేయు మౌనులెవరు? వానలో నానుచు వణుకుచు వణుకుచు హలమూని చలియందు దున్నెడి సాధులెవరు?